సిద్ధులగుట్ట ఘాట్ రోడ్డు, అటు ఆర్మూర్ సెంట్రల్ లైటింగ్ డివైడర్లతో పాటు అటు 100 పడకల ఆసుపత్రి, ఇటు రెవెన్యూ డివిజన్, దానితో పాటు మల్లారెడ్డి చెరువు ట్యాంక్ బండ్, ఇటు గూండ్ల చెరువు ట్యాంక్ బండ్, అటు పెర్కిట్ చెరువు పైన ట్యాంక్ బండ్ నిర్మాణం జరుగుతుంది. మరి ఇంత గొప్పగా మన ఆర్మూర్ పట్టణాన్ని, మన నియోజకవర్గానికి ఇన్ని నిధులు రావడానికి నిజంగా దానికి ముఖ్య కారణం మన రామన్న అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మా నాయన సర్పంచ్ కాదు, మా అమ్మ ఉప సర్పంచ్ కాదు, అట్లాంటిది నన్ను ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎత్తుకు ఎదగడానికి కర్త కర్మ క్రియ మన కేటీఆర్ గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేనా కాదా? ఏ బాబు ఒక్క నిమిషం. ఇప్పుడు మరి అన్న మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఆ రోజు కూడా దాదాపుగా 1,00,000 మంది వచ్చారన్న. మిమ్మల్ని చూడడానికి ఇక్కడ నుంచి మనం ర్యాలీగా ముందడికి వెళ్తామన్నా. కాబట్టి వీరంతా తమ యొక్క స్పీచ్ అయిన తర్వాత మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దాకా వెళ్తామన్నా, అక్కడ నామినేషన్ వేస్తామన్నా అని చెప్పి మీకు ఈ సందర్భంగా మరి ఈ ప్రసంగం నేను ఇంతటితో ముగిస్తూ.